Hi student, happy evening. ఇప్పుడు ఫన్నీ ఫన్నీగా మిమ్మల్ని పొడుపు కథలు అడుగుతాను, మీరు మరి ఆన్సర్ చేసేస్తారా? ఓకే. నత్త కాని నత్త,
మేనత్త.
రాయి కాని రాయి, దేశం కాని దేశం,
ప్రదేశం.
సందేశం, రసం కాని రసం,
నీరసం.
కర్ర కాని కర్ర. టీచర్, మీరు మమ్మల్ని కొడితే జీలకర్రతో కొట్టండి అనండి. ఏ?
ఫన్నీ.
ఓకే. తాళం కాని తాళం, బేతాళం.
వేకాలం.
రాణి కాని రాణి, పారాణి.
పారాణి.
కోడి కాని కోడి,
పకోడీ.
రాజు కాని రాజు, తరాజు.
తరాజు.
పాలు కాని పాలు, పాలు కాని పాలు, కోపాలు.
కోపాలు.
మాట కాని మాట,
మొహమాట.
టమాటా. ఓకే. చూస్తే ఒకటి, చేస్తే రెండు, తలకు తోకకు ఒకటే టోపీ. చెప్పాలి. చూస్తే ఒకటి, చేస్తే రెండు, తలకు తోకకు ఒకటే టోపీ. కలం, పెన్ను, పెన్నమ్మా, పెన్ను. ఒళ్ళంతా ముళ్ళు, కడుపంతా చేదు. ఏంటి టీచర్?
క్యాక్టస్.
బిటర్గా కాకరకాయ. తెల్లని పోలీస్కు నల్లని టోపీ.
అగ్గిపుల్ల.